ఈరోజు జీవీఎంసీ ఆరో వార్డు పరిధిలో ఎవరైతే ఈ పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వాళ్ళ న్యాయమైన పోరాటం కోసం చేసినటువంటి శిబిరానికి తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తి సంఘీభావం తెలుపుతూ మీ అందరూ కూడా గమనించాలి ఒకటి, మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రావడం కోసం పాదయాత్ర చేస్తూ అనేక మంది ఒక పారిశుద్ధ్య కార్మికులే కాకుండా ఎవరైతే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులేట్ చేస్తాను, వేతనాలు పెంచుతాను, రెగ్యులేట్ చేసి మీ కుటుంబాలను ఆదుకుంటానని చెప్పి ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత మోసం చేశాడు. నాలుగున్నర సంవత్సరం నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఈ రోజు దాకా కూడా ఎవరికి స్పందించట్లా. ఈరోజు ఒక పారిశుద్ధ్య కార్మికులే కాదు, ఒక పక్క సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు కావండి, అంగన్వాడీ టీచర్లు కావండి, ఆశా కావండి, రాష్ట్రం మొత్తం మీద ఎవరైతే అవుట్సోర్సింగ్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈ రోజున రోడ్డెక్కి వాళ్ళ బాధలు చెప్తుంటే పోలీసులతో అరాచకంగా దౌర్జన్యం చేసి తీసుకెళ్ళి అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ అందరూ కూడా మీ వెనకాల తెలుగుదేశం పార్టీ ఉంటుంది, మీకు అండగా. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ అందరి సపోర్ట్తో జనసేన తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అయిన వెంటనే ఏదైతే మీ న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో అవి తీర్చడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తామని చెప్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ రోజున నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల కాలంలో ఒక లిక్కర్ దగ్గర నుంచి మద్యం దగ్గర మద్యపాన నిషేధం చెప్పి మద్యం దగ్గర నుంచి రిక్షా దగ్గర నుంచి గ్యాస్, కరెంట్ ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు అన్నీ పెంచారు. ఈరోజు పెంచిన ఛార్జీలు చూసుకుంటే మీ జీతం ఇప్పుడే అడుగు కనుక్కున్నా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, కటింగ్లు పోను పదమూడు వేల రూపాయలు చేతికి వస్తుంది, అంటే రోజుకి నాలుగు వందల రూపాయలు పడుతుంది. మరి అలాగే ఒకరోజు ఆరోగ్యం బాగోకపోతే మానేస్తే ఏడు వందల రూపాయలు ఖర్చు చేస్తున్నారు, అందులోని ఇచ్చిన జీతం నాలుగు వందల రూపాయలు ఇస్తున్నారు. ఇది అన్యాయం ఇది. ఎందుకంటే ఒక సామాన్యుడు బతకాలంటే కనీసం పాతిక వేల రూపాయలు ఉంటే కానీ ఈరోజు ఈరోజు ఈ ఈ పెరిగిన ధరలకి పెరిగే కష్టంగా ఉండే పరిస్థితి. అలాంటప్పుడు పదమూడు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని ప్రభుత్వం మొండి వైఖరితో వ్యవహరిస్తుంది. కాబట్టి మీ దేశ న్యాయ పోరాటానికి మద్దతు ఇస్తూ భవిష్యత్తులో ఎవరైతే ఈ పరిస్థితి కార్మికులు ఉన్నారో మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున న్యాయం చేసే విధంగా కృషి చేస్తామని చెప్పేసి తెలియపరచుకుంటూ మీరు చేస్తున్న న్యాయ పోరాటానికి భీమునిపట్నం తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్ర.
జై తెలుగుదేశం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.